అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అద్దం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా మీకు మంచి లాభాలు అనేవి రావడం కూడా జరుగుతుంది. సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. మరొక అతిశక్తివంతమైనటువంటి రోజుగా ఉంటుంది ఇది. ఇది ఎదురు చూడని లాభాలు కూడా మీకు కానవస్తాయి. విద్యార్థులు మరియు యువతకు ఏదైనా ఉత్తమ విద్యను పొందే అవకాశం కూడా లభిస్తుంది. కాబట్టి కృషితో మీరు అన్ని పనులు చేయండి, నిర్లక్ష్యం అస్సలు చేయకండి. ఇక హెల్త్ చెకప్లు కూడా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాతావరణాన్ని బట్టి మీరు హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. వైవాహిక జీవితం మెరుగవుతుంది. ప్రేమకు చాలా ఆందోళన అనేది ఉంటుంది. ప్రేమ విషయంలో జాగ్రత్త. ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువ మనోభావాలు మరియు ధైర్యం కలిగి ఉండటం ద్వారా ప్రజలు మీ చట్ట విరుద్ధం యొక్క ప్రయోజనాన్ని పొందొచ్చు. పనిని నియంత్రించడానికి మరియు ఆలోచించిన తర్వాత ముందుకు సాగడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్ప రోజు. మీ భాగస్వామి ప్రేమని ఈ రోజు మీరు చుట్టూ అంతటా అనుభూతి చెందబోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా ఉంచే ప్రక్రియలో మీకు హాని చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. మీ ఆరోగ్యం మీద, మీ మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కలిగి ఉండాలి. మీరు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, మీ గురించి తక్కువగా. అవసరమైన సమాచారాన్ని పొందడం ద్వారా మీరు ముందుకు సాగాలి. ఇంటి నుండి దూరంగా నివసించే వారికి ఇది మంచి సమయం అవుతుంది. సానుకూలంగా కొన్ని రోజులు అలసిపోయినా కూడా దినచర్య నుండి ఉపశమనం పొందటానికి కుటుంబంతో వినోదం పొందటం మీలో మళ్ళీ కొత్త శక్తి యొక్క కమ్యూనికేషన్ అనుభూతి చెందిస్తుంది. మీ గురించి మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యము. ఇది చెప్పదగిన సూచన. లక్కీ సంఖ్య 95, లక్కీ కలర్ వెండి. ఇక పరిహారంలో ఈరోజు చూసినట్లయితే వసకమ్ము అనేటటువంటి మూలికను ఉపయోగించాలి. వసకమ్ము అనేటటువంటి మూలికను తీసుకొని ఆ మూలికను మీరు అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజ చేసిన తర్వాత మహాగణపతి మూల మంత్రము స్తుతిస్తూ మీరు డబ్బు నిల్వ ఉంచే చోటు పెట్టినట్లయితే ఖచ్చితముగా మీకు అప్పుల బాధ తీరిపోతుంది, ధనలక్ష్మి యోగం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.